హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో దొండ మొక్క గురించి అయితే తెలుసుకుందాము. దొండ మొక్క కేర్ అనేది ఎలా, మనము ఏం తీసుకోవాలి దొండ మొక్కకి బాగా కాయాలి అంటే తెలుసుకుందాము. యాక్చువల్లీ ఈ దొండ మొక్క అనేది చాలా మొండి మొక్క అండి. నేను ఇది గార్డెన్ స్టార్టింగ్లో తెచ్చాను. ప్రతి ఒక్క గార్డెనరు సింపుల్గా పెంచుకోగలిగే మొక్క. అలాగే ఒక్కసారి తెచ్చాము అంటే మనకి చాలా ఈజీగా పెరిగే మొక్క. మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ వేరే మొక్కలతో, వేరే కూరగాయ మొక్కలతో పోల్చుకుంటే. మనము ఇది ఈజీ అండి ప్రాపగేట్ చేసుకోవడం. ఒకసారి తెచ్చుకుందామంటే ఇక్కడైతే మీరు చూస్తే ఈ నోట్స్ ఉన్నాయి కదా, ఈ నోట్స్ దగ్గర మనము ఇంత ఈ సైజు ముదురుతాన్ని తీసి మనము వేరే పాట్లో పెట్టుకున్నాము అంటే ఈజీగా అది ప్రాపగేట్ అవుతుంది. లేదు అంటే ఇంకొక సింపుల్ పద్ధతి అయితే చెప్తాను. ఇలా మనకి కొంచెం నేలకి దగ్గరలో ఉన్న కొమ్మల్ని అయితే తీసి మనము కొంచెం మట్టి అనేది సైడ్కి అనేసి పెట్టుకున్నాము అంటే ఆ నోట్స్ ఒక రెండు మూడు నోట్స్ అనేవి కవర్ అయ్యేలాగా మట్టిలో మనము పెట్టేసి, వీలైతే కొంచెం బరువు కూడా పెట్టాము అంటే మనకి ఈజీగా కొన్ని రోజులకి వేర్లు అనేవి వస్తాయండి. మనము ఈజీ అనమాట, మనకి డౌటే ఉండదు. ఇంక ఇలా చేసుకున్నట్లయితే ఇంకా తర్వాత మనము రెండు నోట్స్ పైన వరకు కట్ చేసుకున్నట్లయితే కొంచెం పైన మనం దాన్ని తీసేసి వేరే పాట్లో పెట్టుకోవచ్చు. ఇలా నేను పెట్టుకున్నదే ఇదండి. అలాగా ఈ ఇదైతే దాని చైల్డ్ అనమాట. ఇంకా ఈ మొక్క దీనైతే ఇప్పుడు బాగానే ప్రాపగేట్ చేశాను. ఒక రెండు మూడు కొమ్మలు ప్రాపగేట్ చేశాను. అలాగే అప్పట్లో నాకు టబ్స్ అనేవి ఎక్కువ లేక వేరే వాళ్ళకి చాలా ఇచ్చేసాను అనమాట. చూస్తే ఇది దీనికైతే బాగా పెస్ట్ అటాక్ అయింది. అందుకనే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. నిజం చెప్పాలి అంటే పెస్ట్ ఉన్నప్పుడు చూపిస్తే ఈజీగా తెలుస్తుంది. మనం ఎప్పుడైనా కొన్ని మొక్కల్ని పెస్ట్ కంట్రోల్ చేయలేకపోతే వాటిని ప్రూనింగ్ చేసుకోవడం కానీ ఆకులు అనేవి రిమూవ్ చేసుకోవడం కానీ చేయాలన్నమాట. ఇక్కడ చూసారంటే నేను ఇంకా ఇక్కడ వరకు ఇక్కడ వరకు మొత్తం ప్రూనింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ నేనంటే ఇంకా ఆకులు తీసేసాను, ఒకసారి చూద్దాము అనేసి. ఒకవేళ అప్పుడు కూడా కంట్రోల్ కాకపోతే నేనైతే ఇంకా మొత్తం ప్రూనింగ్ అనేది చేస్తాను. దీనికి చూసారంటే ఆకుముడత లాగైతే వచ్చింది. ఆకులు చూసారా ఎంత చిన్నగా అయిపోయాయి, ఆకులన్నీ అయితే చిన్నగా అయిపోయాయి. అలాగే కాయలు కూడా చూసినట్టయితే చాలా సైజ్ అనేవి తగ్గిపోయాయి అన్నమాట. అలాగే ముడుచుకుపోయినట్లు అట్లా వచ్చాయి కాయలు. కాయలు మంచి సైజ్ అయితే రావట్లేదు. నార్మల్గా ఈ తీగకి చాలా పెద్ద సైజు కాయలు అయితే వస్తాయి, కానీ ఇప్పుడైతే చాలా చిన్నగా వస్తున్నాయి. ఇంకా మనకు అర్థమైపోతుందండి దీనికి కొంచెము. ఫస్ట్ అయితే మనము ఈ మొక్కకి ఉన్న కొన్ని కాయలు అయితే కోద్దాము. ఈ స్టెమ్ చూసారు కదండి, ఆల్మోస్ట్ ఇది టూ అండ్ హాఫ్ ఇయర్స్ మొక్క అనమాట. అందుకే స్టెమ్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత లావు ఉందో. అలాగే మనకి దొండ మొక్కకి ఏంటంటే ఆకు ఆకుకి కాయలు అనేవి వస్తాయి. మనకి తీగ ఎంత ఎక్కువ పెరిగితే అన్ని కాయలు అనేది వస్తాయి అన్నమాట. నాది ఏంటంటే నేను ఎక్కువ ప్లేసులు మార్చడం వల్ల అంటే సరైన దానికి పాకడానికి సరైన ప్లేస్ లేక నేను అటు ఇటు మారుస్తూ ఉన్నాను. అందుకని అంత ప్రూనింగ్ చేశాను అనమాట. మార్చినప్పుడల్లా మనం కింద వరకు ప్రూనింగ్ చేయడం వల్ల అంత పెద్దగా కాలేదు. నార్మల్గా అంత ఏజ్ మొక్క చాలా పెద్దగా అవుతుంది అనమాట. కానీ నాకైతే ఎప్పుడు వీక్లీ ఒక కూరకు సరిపోని కాయలు అయితే వచ్చాయన్నమాట. చూస్తే ఆకు ఆకుకి కాయలు ఉంటాయి మనకి ఎప్పుడైనా దొండపాదుకి. అలాగే మనకి దీనికి పాలినేషన్ అయితే ప్రాబ్లం ఉండదండి. సెల్ఫ్ పాలినేషన్ కాబట్టి ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట మొక్క. మనకి ఇంత చిన్న మొక్క అయినా చూసారా ఎన్ని కాయలు అయితే వస్తున్నాయో. మనం కొంచెం వెతుక్కోవాలండి కాయ కాయకి. ఇలా మనం ముందైతే కాయలన్నీ కోసేసాను. ఈ కాయలన్నీ కోసినాక మనము ఇంకా ముదురాకులు అయితే మొత్తం తీసేసేయాలండి. మనకు కొంచెము ఎల్లోగా అయిపోయినవి, లేకపోతే పెస్ట్ అటాక్ అయినవి, కొంచెం ఓల్డ్వి. మనం మామూలుగా ఎప్పుడైనా సరే దొండపాదుని పెంచుకునేటప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఓల్డ్ పాత ఆకులు అనేవి తీసేస్తే, ముదురాకులు అనేవి తీసేస్తేనే మనకి తీగ బాగా పెరుగుతుంది. మనకి తీగ ఎంత బాగా పెరిగితే అన్ని కాయలు అనేవి కాస్తాయి. కాబట్టి పాత ఆకులు అనేవి తీసేయాలి. అలాగే కొన్ని పెస్ట్ అటాక్ అయిన ఆకులు ఉంటే అవి కూడా తీసేస్తున్నాను. పెస్ట్ అటాక్ అయిన ఆకులు మాత్రము కంపోస్ట్ బిన్లో కానీ అలా ఎక్కడ వేయొద్దండి, దూరం అయితే పడేయండి. ఇంక ఇలా నేను పాత ఆకులన్నీ అయితే తీసేసాను ఫస్ట్. ఇంకా నెక్స్ట్ దీనికి ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలి ఏంటి, మనము కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నాం కదా ఇప్పుడు సమ్మర్లో. అలాగే మనకి మెన్యూర్ అనేది ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. దీనికోసం నేనైతే పశువుల ఎరువు అనేది తీసుకున్నాను. మనము ఒక పాట అనేది బాగా మాగిన పశువుల ఎరువు అనేది తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వర్మీ కంపోస్ట్ అండి. ఒక పార్ట్ వర్మీ కంపోస్ట్ అయితే తీసుకున్నాను. వర్మీ కంపోస్ట్ అనేది మీ దగ్గర లేకపోతే నార్మల్గా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, లేకపోతే ఎండుటాకుల లీఫ్ మౌల్డ్ కానీ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. అలాగే మనం ఇవి రెండు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కోకోపీట్ అనేది తీసుకోవాలి. కోకోపీట్ అనేది మనకి ఎక్కువ వాటర్ అనేది హోల్డ్ చేయడానికి యూజ్ అవుతుంది, సమ్మర్ కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనందరికీ తెలుసు దొండ మొక్కకి చాలా బాగా యూజ్ అయ్యేది బూడిదండి. మనకి అందరు చెప్తారు దొండ మొక్కకి ఏ పెస్ట్ వచ్చినా సరే మనము బూడిద అనేది యూజ్ చేయాలి అనేసి. ఒక రెండు గుప్పిళ్ళు బూడిద అయితే తీసుకున్నాను. బూడిద వల్ల దొండ మొక్కకి ఎలా ఎలా యూజ్ ఉంటుంది అనేది నాకైతే కరెక్ట్ తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్తారు దొండ మొక్కకి బూడిద అనేది బాగా పనిచేస్తుందని. అలా పెస్టిసైడ్ గాను అలాగే ఫర్టిలైజర్ గాను కూడా పనిచేస్తుంది. ఇంకా మనము వీటిని అన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మనము ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి దొండ మొక్కకైతే ఇచ్చామంటే దొండ మొక్క బాగా పెరుగుతుంది. అలాగే మనము ఎక్కువ కాపు అనేది కాస్తుంది కాబట్టి ఎక్కువ ఈల్డ్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి నార్మల్ డేస్లో రైనీ సీజన్లో కోకోపీట్ అనేది అంత అవసరం లేదండి. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను కోకోపీట్ అనేది ఎక్కువ క్వాంటిటీలో ఇస్తున్నాను. ఇంకా ఇది మొత్తం మొత్తంగా మంచిగా కలిపేసి ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మొక్కకి ఇచ్చేయడమే. దొండ మొక్కకి ఇంకా ఇలా ఎరువులు ఇచ్చినాక నేనైతే వాటరింగ్ చేస్తున్నాను. దొండ మొక్కకు వాటరింగ్ అనేది కూడా మనం చాలా జాగ్రత్తగా చేయాలండి. దొండ మొక్క దొండకాయలు కూడా మీరు చూసానంటే వాటర్ వాటర్ కంటెంట్ ఉంటుంది. మనకి ఏవైనా వెజిటేబుల్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి చాలా జాగ్రత్తగా వాటరింగ్ ఇవ్వాలి. కొంచెం ఎక్కువ దొండపాదికి మనం కొంచెం ఎక్కువ వాటరింగ్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే ఎప్పుడు మాయిశ్చర్గా ఉండేటట్టు చూసుకోవాలి, ఎక్కువ సాగీగా కాకుండా మాయిశ్చర్గా ఉండేటట్లయితే మనము చూసుకోవాలి. సమ్మర్ కాబట్టి టూ టైమ్స్ అన్నా మనం వాటరింగ్ అనేది ఇవ్వాలి కేర్ఫుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇంక నేనైతే ఇంకా ఆకులకు కూడా కొంచెం బూడిదైతే చల్లుతున్నాను. ముందైతే కొంచెం ఆకుల మీద బూడి అదే వాటర్ అనేది స్ప్రే చేశాను అనమాట. వాటర్ చల్లేసాను, ఎందుకంటే కొంచెం సేపు కొంచెం స్టిక్కీ అవుతుందని బూడిద. ఎందుకంటే బూడిద చల్లితే కూడా మనకి పెస్ట్ అనేది పోతుంది. కొంచెం పెస్ట్ ఉంది కాబట్టి నేను ఇంకా ఆకుల మీద కూడా మొత్తం బూడిదైతే చల్లాను. మనము నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మొత్తం ఆకులు క్లీన్ చేసుకోవచ్చు, లేదా అలా వదిలేసినా నో ప్రాబ్లం అండి. ఇంక ఇలా అయితే దొండ మొక్క కేర్ తీసుకున్నాను. ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇది మళ్ళీ మంచిగా గ్రో అయ్యి మనకి మంచిగా కాయలు అయితే ఇస్తుంది. మీరు కూడా దొండపాదు ఉంటే మాత్రము కేర్ చేసుకోండి. చాలా ఈజీగా పెరిగే మొక్క గార్డెన్లో, అలాగే చాలా మొండి మొక్క కూడా. ఒక్కసారి పెట్టామంటే మనకి ఈల్డ్ ఇస్తూనే ఉంటుంది అన్నమాట. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like the video and subscribe to my channel. ఎవరికైనా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. Thank you all. Happy.